Hi friends, welcome to Lucky Vinny Vlogs. ఈరోజు మనం egg noodles ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. నూడిల్స్ తెచ్చినాను బయట నుంచి వెళ్ళి. ఇంకా ఎగ్స్ 4 ఎగ్స్ తీసుకున్నా. ఇంకా క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, క్యాబేజ్, పైన లాస్ట్కి వేసుకుని కొత్తిమీర, ఇది ధనియాల పొడి, ఇంకా దాంతోపాటు ఇంకా ఇది white pepper powder, tomato sauce, vinegar, soya sauce, chilli sauce, ఇది మార్కెట్లో దొరుకుతుంది నూడిల్స్ మసాలా. ఇంకా దీంతోపాటు మనం కొంచెం కారం, రుచికి తగిన ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకొని ఇలా వాటర్ వేసుకున్నాం కదా, ఈ నూడిల్స్ ఎట్లా బాయిల్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాం వాటర్లో, ఎందుకంటే వాటర్లో ఆయిల్ యాడ్ చేసుకుంటే నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. కొంచెం ఆయిల్తో పాటు కొంచెం వెనిగర్ కూడా ఒక 2 స్పూన్లు వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేసుకున్న తర్వాత వాటర్ కొంచెం మంచిగా బాయిల్ అయిన తర్వాత నూడిల్స్ వేసుకోవాలి. చూడండి, వాటర్ మంచిగా మనకి బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మన క్వాంటిటీ మనం ఎంత తినాలనుకుంటున్నామో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఈ నూడిల్స్ బాయిల్ అవుతున్నప్పుడే కొద్ది సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే మనకు కొంచెం బాగా పడుతుంది నూడిల్స్ సాల్ట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మన నూడిల్స్ బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా ఒక ప్లేట్లో తీసుకోవాలా. ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం అంటుకోకుండా ఉండడానికి కొంచెం పక్కన పెట్టుకొని తీసుకోవాలి. 4 ఎగ్స్ తీసుకొని ఇట్లా స్మాష్ చేసుకున్నాం మంచిగా. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్స్ అన్న మంచిగా చేసుకుందాం. 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మంచిగా దాంట్లో ఎగ్స్ మంచిగా స్మాష్ చేసుకోవాలి. జుట్టు ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నా. కొంచెం ఎగ్ ఏంటంటే టేస్ట్ ఉంటుందని కొంచెం ఎక్కువ కొంచెం ఇట్లా మంచిగా మనకి ఎగ్ని జాగ్రత్తగా వన్ సైడ్ అయినాక ఇంకో సైడ్ వేసుకుంటే, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు చేసుకుంటే కూడా తినేటప్పుడు మన నూడిల్స్లో మంచిగా తగులుతాయి. లేదు మొత్తం చిన్న చిన్నగా వేసుకున్నాం అనుకో అంత కనబడవు, టేస్ట్ కూడా ఉండదు. ఇట్లుంటే పిల్లలు కూడా మంచిగా దొరుకుతాయి ఈజీగా. ఎగ్గుని కూడా మంచి జాగ్రత్తగా చేసుకోవాలి, మరీ మాడనీయొద్దు. మరి మాడితే కూడా టేస్ట్ బాగుండదు, మామూలుగా ఉండాలి. అయిపోయింది ఎగ్ ఆల్మోస్ట్ డన్. ఎగ్గుని ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నాం, ఎందుకంటే నెక్స్ట్ ప్రాసెస్ ఇప్పుడు మనం అవన్నీ వేసుకోవాలి కదా, క్యాబేజ్ అవన్నీ. ఇది లాస్ట్కి వేద్దాం ఎగ్, ఇప్పుడు వేద్దాం అవసరం లేదు, లాస్ట్కి వేసుకుందాం. అందుకే అదే బౌల్లోకి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది నూడిల్స్ కాబట్టి ఏం కాదు. అప్పుడైతే మంచిగా సాఫ్ట్గా వస్తుంది నూడిల్స్ బాగా. ఆయిల్ బాగా కాగిన తర్వాత అందులో క్యాబేజీ, క్యారెట్, ఇంకో ఆనియన్ వేసి కొంచెం లో హై ఫ్లేమ్ మీద వీటిని మంచిగా టాస్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి కొంచెం ఆయిల్ ఫ్రై అయ్యి క్రంచీ క్రంచీగా వస్తుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఒక్క 2 నిమిషాలు అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. హై ఫ్లేమ్లో 2 నిమిషాలు కొంచెం కలుపుకుంటూ మాడనీయద్దు, మరి మాడితే కూడా బాగుండదు, మళ్ళీ మాడవాసన వచ్చేస్తుంది. ఈ నూడిల్స్ చేయడం కూడా నాకు స్టార్టింగ్లో రాదు, కానీ మా బామ్మర్ది, మా భార్య వాళ్ళ తమ్ముడు 2-3 సార్లు చేసిండు మా ఇంట్లో, నేర్చుకున్నా, నచ్చింది, ట్రై చేసిన. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, చేసుకొని తినండి. ఓకే, మనకి క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్ లైట్గా కుక్ అయిపోయినాయి, మరి కుక్ అయితే బాగుండదు. ఇప్పుడు మనం ఇలా నూడిల్స్ వేసుకుంటున్నాం. ఇది అనమాట. ఆయిల్ వేసుకుంటే మనకి ఇట్లా మంచిగా వస్తుంది. మరి ఆయిల్ తక్కువ అవుతుంది. కొంచెం సోయా సాస్ ఒక స్పూన్, ఒక spoon chilli sauce, tomato sauce, ఒక spoon vinegar, white pepper powder, masala. ఇందాక ఇది ఫ్లేవర్ యాడ్ చేస్తాను అనమాట, నూడిల్స్ మంచి ఫ్లేవర్, కొంచెం నూడిల్స్ మసాలా. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయినా, కొంచెం టేస్టింగ్ సాల్ట్, అజినోమోటో కొద్దిగా, రుచికి తగబడ ఉప్పు, ఇది తగినంత కారం, కొంచెం ధనియా పౌడర్. బాగా టాస్ చేసుకోవాలి నూడిల్స్ని. ఆయిల్ ఎక్కువ ఇట్లా మంచిగా టాస్ చేసుకోవాలా. దీంతో పాటు ఇందాక ఎగ్ రెడీ చేసినాం కదా, ఆ ఎగ్ కూడా లాస్ట్కి వేసుకుంటే ఎగ్ విరగకుండా మంచిగా వస్తుంది అన్నమాట మనకి. చూడండి ఎంత బాగా వచ్చింది నూడిల్స్, మనకు బయట ఉన్నట్టే వస్తాయి. మంచిగా చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. బాగా కలుపుకోవాలి హై ఫ్లేమ్ మీద, నాకు కలపనికి వస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, మనకు సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎట్లయితే ఉంటాయో అట్లనే మనం రెడీ చేసుకోవచ్చు ఇంట్లో కూడా. దానికి తీసుకోకుండా మంచిగా రెడీ అయినాయి, మంచి టేస్టీ కూడా అయినాయి. ఇంకా అయిపోయినట్టే. లాస్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నా. ఇంకా దీన్ని మనం బౌల్లో తీసుకొని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం. ఇంకా చూడండి ప్లేట్లో కూడా తీసుకుంటున్నాం, ఎంత బాగా అయిందో చూడండి. విడివిడిగా మనం మంచిగా ఉడకబెట్టుకొని మంచిగా విడివిడిగా చేసుకుంటే ఇట్లా విడివిడిగా బాగా వస్తుంది అన్నమాట. చూడండి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అలాగే మనకి ఎంత మంచిగా వచ్చినాయి రైస్ నూడిల్స్. ఎగ్ కూడా చూడండి మంచిగా ఎంత మంచిగా ఉందో. అదే మనం స్టార్టింగ్ కొట్టేసుకొని అందులోనే కొట్టేసుకొని ఉంటే ఇంత మంచి రాకపో మనకి. అందుకనే మనం తీసి పక్కన పెట్టుకొని మనం ఇలా చేసుకున్నాం కాబట్టి చూడు ఎంత బాగా వచ్చినాయి. ఏ ఎగ్ ఆ ఎగ్ డిఫరెంట్గా మంచిగా కనబడుతుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ టైప్లోనే నూడిల్స్ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చింది చూసారా. ఇంకా ఎగ్, ఇంకా దీన్ని కొంచెం టమాటా సాస్తోని ఆనియన్తోని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా పిల్లలు మాత్రం చాలా బాగా ఇష్టపడి తింటారు, వాళ్ళ కోసమే రెడీ చేసినాం, అంటే మేము కూడా తింటాం. Thanks for watching. Like చేయండి, ఇంట్లో కూడా చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాగే లక్కీ విన్నీ వ్లాగ్స్ని ఫాలో అవ్వండి. లక్కీ విన్నీ వ్లాగ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.